హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ అయితే వచ్చినాం డ్యామ్కి. సామాన్ ఇది చూద్దాం ఈరోజు షికారు ఎట్లయితే మరి. చాలా రోజులు రాక 2 వీక్స్ ఎబో అయిపోయింది. చూద్దాం.
లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్.
ఇగో ఈరోజు అయితే ఇట్లా పెట్టుకున్నాం పిండి. తెగిపోతుంది, ఇట్లా లోపలికి అయ్యి తెగిపోతుంది. ఇది వేసుకున్నామంటే కొంచెం
కలిగిందా? సరేనా? పడ్డదా? ఓకే కదా, సక్సెసా?
ఏమో అయ్యా గడ్డకు వచ్చేదాకా నమ్మకం లేదు. పొద్దుగాల వచ్చినాం.
మెల్లగా అది రిటర్న్ పోయినా సరే నో ప్రాబ్లం. అటు మెల్లగా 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 ఇటు సైడ్ మెల్లగా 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 ఇటు సైడ్. దూరం అయిందా? మెల్ల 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 మెల్ల, టెన్షన్ లేదు. అటు పోనీయకన్నా, అటు పోతే రాదన్నా. పోని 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 పోని, ఇటే ఇటుకెంచి నీ ముంగటికెంచే వస్తుంది ఇటు. అటు పోతే మళ్ళీ ప్రాబ్లం. వీడికి రావాలి, ఇగో గీడికెంచి అయితే వస్తుంది రైట్కి. మెల్లగా మెల్లగా పోని పోని పోని, పోతే రిటర్న్ పోతే పోని.
పోని పోని పోని, ఇటు సైడ్ దారం ఇటు సైడ్ డబ్బు ఉంది. చెట్టు కాడికి పోనీ. ఇటే తిరుగుతుంది, తిరిగా తిరిగా. మెల్ల మెల్ల మెల్ల, టెన్షన్ లేదు, టెన్షన్ లేదు. రమ్మను, పిలు పిలు. పోని పోని. వా ఏం జట్కాలు ఇస్తుంది బ్రో, హైలైట్ జట్కాలు ఇస్తుంది. మళ్ళీ ఎటు వచ్చింది? పోని పోని.
దమ్ము
దమ్ము దమ్ము దమ్ము తినాలి అది, ఎందుకంటే పెద్దది కాబట్టి దమ్ము తినాలి. మొత్తం నీళ్ళని కుల్లులు కుల్లులు చేస్తుంది. పోని పోని పోని. దారం దారం.
దూరం పోతుంది మళ్ళా, దూరం పోతుంది మళ్ళా.
మెల్ల, టెన్షన్ లేదు, మెల్ల గుంజు. అటానా గుంజుతా. వచ్చింది వచ్చింది, గిన్నె ఉంది.
ఎడకొస్తే ఏం కాదు కానీ
మెల్ల మెల్ల. మాషాల్లా, సేమ్ సైజ్ అన్న, సేమ్ మొన్న గిట అంతే, మొన్న గిట అంతే బ్రో.
గాలాన్ని తప్పించుకొని చూసినావు ఇది
గాలాలు ఒక్కటే ఉంది ఇక లాస్ట్. అది చూపించి తీసుకురా, ఇటు ఇటు తీసుకురా, చేపను పట్టుకురా అన్న. ఒక్క నిమిషం. చూడురు దోస్తులు, ఏం సైజ్ ఇది, మామూలు సైజ్ కాదు.
చాలాసేపటి తర్వాత మునిగిన పోలేని పడుతుంది చెప్పలే. ఇది ఒక్కటే కొండ మీద ఉంది ఫ్రెండ్స్.
ఒక్కటే అది కూడా జర్ర అయితే జస్ట్ ఊసిపోతుండే, అవి కొంచెమే ఉంది. ఇగో ఒక్క నిమిషం చూడు ఇట్లా. మాషాల్లా, లెక్క బైత్రిన్ సైజ్
చాలాసేపటి తర్వాత పడ్డది.
అసలు మామూలు లేదు.
రాదనుకున్నాను నేనైతే.
మంచిగా పట్టుకో,
పొద్దున వచ్చినాం ఫ్రెండ్స్, టైం 4 అవుతుంది, తినలే.
పైకి పైకి పెట్టు.
ఇగో ఫోటో కొట్టాలి.
అసలు మాషాల్లా ఫ్రెండ్స్, ఇది ఎంత ఉందో కొలుద్దాము. ఫస్ట్ టైం అయితే మనం వెయిట్ మిషన్ తెచ్చి నుంచి అయితే ఇది పడ్డది. చూద్దాం ఎన్ని కిలోలు ఉంటుందో. ఇట్లా అంటుంది చూడురిగా. మాషాల్లా జబర్దస్త్ బైత్రిన్ సైజ్.
వెయిట్ మిషన్ గినా
అసలు ఒక్కటే దాని మీద ఉండే.
ఇటు చూపి, ఇగో ఆన్ చేస్తున్నా. 00 ఉంది, 00. చూద్దాం ఏ సైజ్ ఉంటుంది. మ్యాక్సిమం నేనైతే 4 కేజీలు అనుకుంటున్నా ఫ్రెండ్స్. 4.7, 5 కేజీలు. చూడండి ఇగో జూమ్ చేసి చూపాను, ఇది లైట్ చూపి అవుతుంది ఫ్రెండ్స్.
Okay right.
మొత్తం చూపి 5 కేజీస్.
చేప అంటే ఏముంది ఫ్రెండ్స్, 5 కిలోలు
ఓకే, ముఖం కనిపిస్తుంది కింద.
ఏముంది ఫ్రెండ్స్. కానీ ఏమన్నా పడ్డదా అసలు? పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాము, బీభత్సంగా వెయిట్ చేస్తున్నాము. ఆల్రెడీ కానీ డబ్బు ఎగిరిపోతున్నది.
మా నర్సింగ్లో ఎప్పుడు చేపలు పట్టినా కానీ దాని రక్తం కళ్ళు చూస్తాడు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో
ఇగో చూడండి బ్లడ్ ఎట్లా పడుతుందో. మాషాల్లా.
రైట్. క్యాప్ తీసాను, ఫోటో సెవెన్ క్యాప్ తీసి
చూద్దాము, ఇంకా చూద్దాము, ఇంకా చూద్దాము. ఇప్పుడే ఊపు వచ్చింది, స్టార్టింగ్ సైజు పడ్డది. ఇట్లాంటి సైజులు ఇంకెన్ని పడతాయి చూద్దాం. ఓకేనా? రైట్. చేస్తున్నా జాలిలో
ఇలా జాలిక్కలు వచ్చింది. దోస్తులో ఈరోజు అయితే చేప పడ్డది మనకు. ఒకటే చేప, 4 కిలోల 750 గ్రాములు ఉంది. ఇక ఇంటే తీసుకొని షాప్ చేసి లేట్ అవుతుంది, ఇప్పటికి 6 అవుతుంది టైము. అందుకని ఈయనే అడుగుతున్నాం. చూడండి ఇగో చచ్చిపోయిన చేప అది మన దవడ, అది తీసుకొని సెక్కిలు తీసుకొని దీని చేపనే తాకుతున్నాం మళ్ళీ.
చెక్కిల్ చెక్కిల్ మంచిగానే ఉందన్న, అది గట్టిగానే ఉంది. అన్న నువ్వు అలవాడు. ఇక్కడనే పట్టి ఇక్కడనే క్లీన్ చేసుకొని పోతున్నాము. ఇంటికి పోతే టైం సరిపోదు అని చెప్పి.
మీకు ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నాం కానీ చూపించలే.
అసలు కడిగేది, మనం వంట చేసేది అన్నీ చూపించాలని అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు.
Next time better luck, next వీడియోలో వస్తుంది.
నెక్స్ట్ కంపల్సరీ చూపిస్తాం.
కాకపోతే ఇక్కడ సాఫ్ చేస్తుందంటే అంత మస్తు నీట్గా అవుతుంది. మనకు బండ దొరకలే కాబట్టి భూమి మీద వేసి క్లీన్ చేస్తున్నాం. చూడు చూడు ఎవరు
చక్రాలు చక్రాలు పోతుంది.
చిన్నప్పుడు వీటిని రూపాయి బిళ్ళలు ఆడుకుంటున్నాం గుర్తుందా? అక్క మా అయ్య ఇంటికాడ తెచ్చి చేపలు కడితే బాపు రూపాయి చిక్క రూపాయి చిక్క అని వీటిని చూడు ఎంత ఉందో, రూపాయి చిక్క అంత లేదు,
ఫోన్లో పడతలేదు అన్న, ఇది కెమెరాలో పడతలేదు అన్న చేప.
పెద్దగా ఉంది మరి ఎడ పడుతుంది? ఫోన్ చూడండి నువ్వు
ఇగో మన ఏలు కంటే పెద్దగా ఉన్నది ఒక్కో బొచ్చ చూడండి. మంచిగానే పనిచేస్తుంది కదా అది, దాని చెక్కిళ్ళు.
తీసుకోవాలి ఇది. ఇగో ఏ వాళ్ళ నంబర్ చూపి. ఇగో పెద్ద చేప చచ్చిపోతే దాన్ని కూడా విక్కొచ్చినాం.
ఇగో బా తెల్లగా అయింది, మంచిగా అయింది నీట్గా.
కానీ ఇక రాణి లెక్క అయింది. రాణి ఏ అంటాడు, ఏ ఇటు ఎర్ర అయింది
నీళ్ళలో ముంచుదాం ఒకసారి మొత్తం గీకిన తర్వాత. మంచిగా అడగనా?
చూడు ఎట్లయింది, బంగారం లెక్క కాలేదు, తెల్లగా దగదగ మెరిసిపోతుంది. జారిపోయి పుసుకున్నట్టు పడ్డదనుకో ఆగమవుతాం. ఇగో ఉంచుదాం దీన్ని, అవి కొట్టిద్దాం ఒకసారి.
నీళ్ళు కూలీలు అయిపోతున్నాయి
ఇగో నీట్గా అయితే ఇట్లా కడుక్కునే ఎక్దమ్ ఎంత నీట్గా అయింది.
ఫ్రెండ్స్. చాలా సేపటి నుంచి అయితే ట్రై చేసినాం, పొద్దున వచ్చినాము, ఈవినింగ్ టైం అవుతుంది. కానీ ఏంటంటే ఇక జర మనకు వర్కౌట్ కాలేదు. అంటే మామూలుగా ఒకటే పడ్డది పెద్దది, ఒక రెండు అయితే మిస్ అయినాయి. ఎందుకంటే ఇక్కడ మొత్తం నీళ్ళు చూస్తే నీట్గానే ఉన్నాయి కానీ లోపల మొత్తం అన్ని చెట్లు ఉన్నాయి, చెట్లకు తట్టుకొని వెళ్ళిపోయినాయి. ఇదైతే ఒకటైతే మా ఇద్దరికి కాదు ఒక నలుగురికి అయితే ఉండొచ్చు మినిమం. చూసిరుగా షాహిద్ భాయ్ చేతులు ఎట్లుందో. ఓకేనా ఫ్రెండ్స్, Okay, thank you. Next time అయితే బెటర్ వీడియోలతోటి కలుస్తాము. ఇప్పుడు కొత్త రాడు కొత్త స్టిక్ గిట్ట తెప్పిస్తున్నాము, అది గిట్ట అన్బాక్సింగ్ వీడియో చేస్తాము. ఓకేనా friends, thank you.
Please like, do and subscribe my SNR fish YouTube channel friends.
Okay
Compulsory మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలతో, మంచి మంచి కంటెంట్ వీడియోలతో మీ ముందు ఉంటాం.
okay, yes, okay, thank you friends.
Please like and share, subscribe.